హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఈ రోజు మన కిచెన్లో అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే మామిడికాయ రోటి పచ్చడిని అయితే చూపించబోతున్నాను. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి, అలాగే మామిడికాయల సీజన్ కూడా వచ్చేసింది. ఈ సీజన్లో మొదటిసారిగా వచ్చిన లేత మామిడికాయలతోటి ఇలా రోటి పచ్చడి చేసి తింటుంటే ఆ రుచే వేరే లెవెల్లో ఉంటుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకొని అన్నం టిఫిన్స్ లోకి తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఓసారి ఈ విధంగా చేసుకొని తిని చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతాయి అనమాట, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదండి, ఈ సైజు మామిడికాయలు 2 తీసుకున్నాను. ఇవి లేతవండి, టెంక కూడా ముదరలేదు. ఒక 20 దాకా ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నాను. 1 టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను మెంతులు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్దాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మెంతులు అయితే వేసుకోవాలి. ఫస్ట్ మెంతులు వేసుకొని ఒక 5 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా కొంచెం చిట్టుపట్లాడుతూ ఉండాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ లోనే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఈ 2 మామిడికాయలకి సరిపడా నేను ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఎండుమిర్చితోనే చేస్తున్నాను అనమాట ఈ పచ్చడి. బాగుంటుంది ఇలా చేసుకుంటే. మిర్చిలోని గింజలు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి అనేది వేసుకోండి. నేను తీసుకున్న ఎండుమిర్చి కరెక్ట్ గా సరిపోయాయి 2 మామిడికాయలకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, వేగిపోయాయి. ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు అయితే కట్ చేసుకుందాము. వీటిని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను. నేనైతే పైన తొక్క తీయటం లేదండి, తొక్క తీయకుండానే పచ్చడి చేస్తున్నాను. లోపల జీడి కూడా చాలా లేతగా ఉందండి. పైన తొక్క తీయకపోయినా బాగుంటుందండి. మీకు ఒకవేళ నచ్చకపోతే పైన తొక్క అనేది తీసేసుకోండి. నేను ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే పచ్చడి చేసుకునేటప్పుడు కూడా తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట. అందువల్ల ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోండి. 2 మామిడికాయలు కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మిర్చి అంతటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ ప్లేస్ లో కల్లుప్పు ఉన్నా గానీ వేసుకోండి. మూత పెట్టుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. అంటే రోటి పచ్చడి అన్నాను కానండి, రోట్లో చేయడం లేదు. మీకు రోల్ అవైలబుల్ గా ఉంటే చేయండి, రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఇట్లా కూడా రోటి పచ్చడి లాగానే చేస్తున్నాను. మిక్సీలో వేసి కూడా రోటి పచ్చడి టైప్ లోనే చేసుకోవచ్చు. ఒకసారి కారం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత నేను హాఫ్ ఏ వేసాను అనమాట. ముక్కలు 2 సార్లుగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి వేస్తే మెత్తపడిపోతాయి అన్ని కూడా. మొత్తం మిక్సీ తొందరగా మొత్తము మెత్తగా అయిపోతుందని నేను 2 సార్లుగా వేసుకుంటున్నాను. ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని ఆ తర్వాత మిగిలిన ముక్కలు కూడా వేసేసుకొని చూసారు కదా, పల్స్ మోడ్లో ఈ విధంగా అక్కడక్కడ ముక్కలు ఉండేటట్లుగా రోటి పచ్చడిలాగానే గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే చేసుకోవాలి. సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాను, సరిపోయింది. కొంచెం వేసుకున్నాను మధ్యలో. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాం. ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసేసుకున్నాను. ఈ పచ్చడి చేసుకోవటం ఎంత సింపులో అంత టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. దంచి పెట్టిన వెల్లుల్లి ఒక 6 వేసుకున్నాను. ఒక 2-3 ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పావు టీ స్పూన్లో సగము ఇంగువ వేసుకున్నాను. ఈ పచ్చడిలో ఇంగువ కంపల్సరీగా వేసుకోండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పచ్చడి అయితే వేసుకుంటున్నాను. అంటే మామిడికాయలో ఏదైనా చెమ్ముంటే కొంచెం ఈ వేడికి అదంతా కూడా పీల్ చేసుకుంటుంది. బయట పెట్టుకున్నా కానీ ఒక 2-3 డేస్ అనేది ఉంటుందని చెప్పేసి నేను ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పచ్చడిని వేసి కలుపుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చకపోతే పైనుంచి అయినా వేసుకోవచ్చు, అలా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ పోపు అంతా కూడా ఈ పచ్చడిలో కలిసిపోయే విధంగా అంత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అయిపోయిందండి. పచ్చడికి ఈ పోపు అంతా పట్టిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా ఎంత సింపుల్ ఈ పచ్చడి చేసుకోవడము, అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, అంత బాగుంటుంది అనమాట. తింటే కూడా అన్నంలోకి, టిఫిన్స్లోకి, దేంతో తిన్నా కానీ చాలా రుచిగా ఉంటుంది. ముందు ముందు ఇంకా మామిడికాయతో ఎన్నెన్ని రకాలు చేసుకోవాలో అన్ని రకాలు చేసుకుందాము. తప్పకుండా నా వీడియోస్ని చూస్తూ ఉండండి. మంచి మంచి రెసిపీస్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తానన్నమాట. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.